మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని నూతనంగా నిర్మించిన శ్రీ మహాగణపతి అగ్రో ఇండస్ట్రీస్ రైస్ మిల్లును మాజీ MLA Chilumala Madan Reddy, Narsapur Congress party incharge Avula Rajireddy ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ లో చేరారు. వారికి కండువా కప్పి ఆవుల రాజిరెడ్డి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధును అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని తెలిపారు. రేపు మెదక్ జిల్లా కేంద్రంలోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటిస్తారని పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నర్సాపూర్ ఇన్ఛార్జి ఆవుల రాజారెడ్డి, జిల్లా అధ్యక్షులు రెడ్డిపల్లి ఆంజనేయులు, మాజీ అధ్యక్షులు నరసింహారెడ్డి, రాష్ట్ర ఫిషర్మ్యాన్ కార్యదర్శి తలారి మల్లేష్, వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, జిల్లా నాయకులు హనుమన్ నరేందర్ రెడ్డి, మండల అధ్యక్షులు మహేష్ రెడ్డి, అలాగే సొసైటీ డైరెక్టర్ కృష్ణగౌడ్, సీనియర్ కార్యకర్తలు వెంకటరెడ్డి, హౌస్ల మల్లేష్, వెల్దుర్తి టౌన్ అధ్యక్షులు మహేష్ యాదవ్, శేఖర్, వెల్దుర్తి మాజీ సర్పంచ్ ఆముదం భాగ్యలక్ష్మి, ఆంజనేయులు, కోదండ మహేష్ గౌడ్ తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నీలం మధు గెలుపు కొరకు మరి ప్రయత్నాలు జరుగుతున్నాయి. బ్రహ్మాండంగా గెలుస్తాడని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. రేపు సీఎం నీలం మధు గారు నామినేషన్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు కనుక కార్యకర్తలు ఎక్కువ సంఖ్యలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని.
వాళ్ళకు ఒక వాయిస్ అంటే కావాలంట.
రైట్.
వస్తున్నావా? చిన్న ఫంక్షన్లో వస్తే తొందరగా రకం.
ఇంకో అరే కొద్దిగా పాండు వేసినట్టున్నాను, కొద్దిగా పాండు వేసినట్టు.
రేపు ముఖ్యమంత్రి స్వయంగా మన మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ నామినేషన్ వేయడానికి రావడం జరుగుతుంది. అందుకే ఈ మండలం సంబంధించినటువంటి కార్యకర్తలు, ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి వాతావరణం ఉంది. ఎన్నికల తర్వాత, అసెంబ్లీ ఎన్నికల తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ పటిష్టత ఇంకా పెరిగింది. ముఖ్యంగా మన మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి గారు రావడం ఒక శుభ పరిణామం నర్సాపూర్ నియోజకవర్గంలో. మరి కాంగ్రెస్ పార్టీకి ఎంతో బలం చేకూరుతుంది. మరి ఈ సందర్భంగా
సాయి కొంచెము అన్న అన్న అన్న.